తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లోపల చాలా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమురయ్య కావచ్చు, మొగులయ్య గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లోపల నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నిజాం దాష్టీకాలకు వ్యతిరేకంగా మా భూమి మాకు కావాలి, భూమి కోసం భుక్తి కోసం అనేటువంటి నేపథ్యంలో చాలా తీవ్రంగా ఫైట్ చేయడం జరిగింది. సాధారణ గ్రామీణ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో కష్ట నష్టాలకు లోనవుతున్నటువంటి ప్రజలకు వీళ్ళు అండగా నిలిచినటువంటి నేపథ్యం అనేది, ఆ పోరాట స్ఫూర్తి అనేది మనలో తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనము తెలంగాణ ఉద్యమం చేసినాం, తెలంగాణను సాధించుకున్నాం. మరి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి బేస్ ఏది అంటే ఇలాంటి వీర నాయకులు ఎవరైతే ఉన్నారో గతంలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఎవరైతే కంప్లీట్గా ఈ బీద బిక్కి ప్రజల కోసం ఫైట్ చేసినటువంటి వీళ్ళ స్ఫూర్తి తెలంగాణ ఉద్యమానికి తోడ్పడింది. వీళ్ళ స్ఫూర్తి రేపు భవిష్యత్ బీసీ ఉద్యమానికి కూడా తోడ్పడాలి అని చెప్పేసి మనమందరం ఇలాంటి వాళ్ళ యొక్క వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని కమిటెడ్గా పనిచేసి మన బీసీ ఉద్యమాలను అద్భుతంగా నిర్మించి మన హక్కులను మనం సాధించుకోవడానికి వీళ్ళందరూ కూడా మనకు ఉపయోగపడతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మూవీస్, అదేవిధంగా ఇలాంటి యంగ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళను మనం ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తు లోపల మరిన్ని మరిన్ని మంచి మంచి క్రియేటివ్ ఇన్నోవేటివ్ మూవీస్ వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా, ఎందుకంటే వీరు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యోధులు కాబట్టి ప్రభుత్వం కూడా అవుట్ రైట్ 100% సపోర్టు ఇలాంటి మూవీస్కి ఇవ్వాలి అని చెప్పేసి మీడియా పక్షాన ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను.